ఎట్టకేలకు మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేశారు. ఆరు వందల నలభై తొమ్మిది రోజుల పాటు రెండు జాతుల మధ్య హింసకు రెండు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. మరో అరవై వేల మంది నిరాశ్రయులయ్యారు. సొంత పార్టీ బీజేపీ నుంచే పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం కావడంతో పాటు మిత్రపక్షాలు కూడా ఆయనకు రాజీనామాకు పట్టుబట్టాయి. ప్రతిపక్షాలు ఆయన ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించాయి. సోమవారం నాడు అసెంబ్లీలో ఆయన బలపరీక్షను ఎదుర్కోవాల్సిన సమయంలో రాజీనామా చేసి వెళ్లిపోయారు. ప్రత్యేక కథనంలో బీరేన్ సింగ్ రాజీనామాకు సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం.
ఎట్టకేలకు మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేశారు. సొంత పార్టీ బీజేపీ నుంచే ఆయన రాజీనామాకు ఒత్తిడి పెరిగిపోవడంతో పాటు మిత్రపక్షాలు కూడా ఆయన రాజీనామాకు పట్టుబట్టాయి. మరోవైపు ప్రతిపక్షాలు కూడా ఆయనపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాయి. సోమవారం నాడు ఆయన శాసనసభలో అవిశ్వాస పరీక్షలో నెగ్గాల్సి ఉంది. అంతకంటే ఒకరోజు ముందు ఆదివారం నాడు ఆయన రాజీనామా చేశారు. స్వపక్షంతో పాటు మిత్రపక్షం నుంచి పెరిగిన ఒత్తిడి కారణంగానే ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆదివారం నాడు ఆయన న్యూఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సుమారు పదిహేను నిమిషాల పాటు భేటీ అయ్యారు. అటు తర్వాత ఆయన నేరుగా ఇంపాల్ వెళ్లి గవర్నర్కు రాజీనామా పత్రం సమర్పించారు. ఆయన వెంట B J P north east incharge Sambit Patra, Manipur రాష్ట్ర ప్రెసిడెంట్ ఏ శారదాదేవి కూడా ఉన్నారు. బీజేపీ పార్టీ వర్గాల సమాచారం ప్రకారం అమిత్ షాను కలిసేందుకు ఢిల్లీ వెళ్లినప్పుడు బీరేన్ సింగ్ తన వెంట పద్నాలుగు మంది బీజేపీ ఎమ్మెల్యేలను తీసుకెళ్లారు. వారితో పాటు నాగా పీపుల్స్ ఫ్రంట్కు చెందిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారని చెప్పారు. ఇదిలా ఉండగా గత మూడు సంవత్సరాల నుంచి ఇటు కుకీలు అటు మెయితీ కమ్యూనిటీలు కూడా బీరేన్ సింగ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. మే మూడు రెండు వేల ఇరవై మూడున మణిపూర్లో రెండు జాతుల మధ్య హింసకు బీరేన్ సింగ్ కారణమని వారు ముఖ్యమంత్రిపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. మణిపూర్ హింసకు సుమారు రెండు వందల యాభై కంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు అరవై వేల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. గ్రామాలకు గ్రామాలు ఖాళీ అయ్యాయి. చర్చీలు, ఆసుపత్రులు ధ్వంసమయ్యాయి. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సింగ్ రాజీనామా సమర్పించినా ఆయన తక్షణమే ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోరని చెబుతున్నారు. కాగా గవర్నర్ అజయ్ భల్లా కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగాలని బీరేంద్ర సింగ్ను కోరారు.
ఇదిలా ఉండగా గవర్నర్ గత నెల అసెంబ్లీ సమావేశాలు ప్రారంభిస్తున్నట్లు జారీ చేసిన ఆర్డర్లు చెల్లుబాటు కావని తాజాగా గవర్నర్ ఆర్డర్ జారీ చేశారు. దీని అర్థమేమిటంటే కనుచూపు మేరలో అసెంబ్లీ సమావేశాలు కావని అర్థం చేసుకోవాల్సిందే. ముఖ్యమంత్రి గవర్నర్ భల్లాకు సమర్పించిన రాజీనామా పత్రంలో వేలాది సంవత్సరాలుగా కొనసాగుతున్న మణిపూర్ ప్రాదేశిక సమగ్రతను కాపాడాలని గవర్నర్తో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అలాగే సరిహద్దు నుంచి వస్తున్న అక్రమ చొరబాటుదారులను ఉక్కుపాదంతో అణిచివేయాలని ముఖ్యమంత్రి సింగ్ కోరారు. అలాగే మణిపూర్కు చట్ట వ్యతిరేకంగా వలస వచ్చిన వారిని సాగనంపేలా ఓ పాలసీని తీసుకురావాలన్నారు. అలాగే మణిపూర్లో డ్రగ్స్తో పాటు నార్కో టెర్రరిజంపై పోరాడాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు బీరేన్ సింగ్. కాగా ఈ రోజు కోసం మణిపూర్ ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూశారని కాంగ్రెస్ నాయకుడు కేశీ మేఘచంద్ర అన్నారు. మేటీలతో పాటు కుకీ కమ్యూనిటీలు ఎట్టకేలకు సింగ్ రాజీనామాతో సంతృప్తి చెందారన్నారు కాంగ్రెస్ నాయకుడు మేఘచంద్ర. ఇక అసలు విషయానికొస్తే మణిపూర్ బీజేపీలో బీరేన్ సింగ్కు వ్యతిరేకంగా తిరుగుబాటు మొదలయ్యింది. కాగా మణిపూర్లో అల్లర్లను సింగ్ రెచ్చగొట్టినట్లు ఆడియో టేప్ ప్రస్తుతం వైరల్ అయ్యింది. గత సోమవారం నాడు సుప్రీంకోర్టు కూడా అడ్వకేట్ జనరల్ మెహతాను ఆడియో టేప్ గొంతు బీరేన్ సింగ్ దా కాదా తేల్చాలని కోరింది. ఈ కేసు ప్రస్తుతానికి వాయిదా పడింది. ఆడియో టేప్లో గొంతు బీరేన్ సింగ్దే అని తొంభై మూడు శాతం ల్యాబ్ టెస్టులో తేలింది. అటు తర్వాత బీజేపీ ఎమ్మెల్యేలు ఆయనపై తిరుగుబాటు చేశారు. దీంతో ఢిల్లీలోని బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా అప్రమత్తమైంది. బీజేపీ తిరుగుబాటు ఎమ్మెల్యే కాంగ్రెస్తో చేతులు కలిపి బీరేన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉందని అమిత్ షా లాంటి వారు కూడా ఆందోళన చెందారు. మణిపూర్లో రాజకీయ ఉద్రిక్తత పెరిగిపోవడంతో గత ఐదు రోజుల నుంచి బీజేపీకి చెందిన ముగ్గురు సీనియర్ నాయకులను పిలిపించుకుంది. వారిలో స్పీకర్ తోక్చోమ్ సత్యబ్రత్ సింగ్లను కూడా అమిత్ షా పిలిపించి ఢిల్లీలో క్లోజ్ డోర్ మీటింగ్లు నిర్వహించారు. అదే సమయంలో బీరేన్ సింగ్ను కూడా ఢిల్లీకి రావాల్సిందిగా అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీలో క్లోజ్ డోర్ మీటింగ్ తర్వాత ఇంపాల్ ఎయిర్పోర్టులో బీజేపీ సీనియర్ నాయకులను సింగ్ రాజీనామా చేశారని మీడియా ప్రశ్నిస్తే కామెంట్ చేయడానికి నిరాకరించారు. ఎట్టకేలకు ప్రమాదాన్ని పసిగట్టిన బీజేపీ అధిష్టానం సింగ్ను రాజీనామా చేయాలని కోరింది. అయితే అయితే సింగ్ ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవడానికి ససేమిరా అన్నారు. చివరి నిమిషం వరకు తన ప్రయత్నం కొనసాగించారు. తన పదవిని కాపాడుకునేందుకు ఆయన కుంభమేళాకు తనకు అత్యంత నమ్మకస్తులైన ఎమ్మెల్యేలను తీసుకెళ్లారు. అయినా ఆయనపై వేటు మాత్రం తప్పలేదు. కొత్త ముఖ్యమంత్రిగా ఖేమ్చంద్కు అవకాశాలున్నాయన్న టాక్ ఇంపాల్లో వినిపిస్తోంది.
మణిపూర్లో అల్లర్ల వెనుక సీఎం బీరేంద్ర సింగ్ హస్తముందన్న టేప్ పెద్ద దుమారమే రేపింది. మణిపూర్ టేప్స్ పేరుతో పలు జాతీయ మీడియాలు పెద్ద ఎత్తున కథనాలు ప్రచురించాయి. కాగా ట్రూత్ ల్యాబ్స్ ఆర్గనైజేషన్ కూడా టేప్లో గొంతు తొంభై మూడు శాతం సింగ్ గొంతుతో సరిపోలుతుందని తేల్చి చెప్పింది. పూర్తి నివేదికను జ్యుడిషియల్ కమిషన్కు అప్పగించింది. జ్యుడిషియల్ కమిషన్ సుప్రీంకోర్టుకు టేప్లోని గొంతు బీరేన్ సింగ్ గొంతుతో తొంభై మూడు శాతం కలుస్తుందని నివేదిక ఇచ్చింది. కాగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆడియో టేప్ను సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ లేబొరేటరీకి పంపుతామని, తమకు మూడు వారాలు గడువివ్వాలని సుప్రీంకోర్టును కోరింది. కాగా అత్యున్నత న్యాయస్థానం కేంద్ర ప్రభుత్వం వినతిని అంగీకరించింది. ఇదిలా ఉండగా మణిపూర్ టేప్ల విచారణ మార్చి ఇరవై నాలుగుకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. బీరేన్ సింగ్ రాజీనామాకు దారితీయడానికి ప్రధాన కారణం ఆడియో టేప్లే. అందుకే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముందస్తుగా బీరేన్ సింగ్ మణిపూర్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయించి పార్టీ పరువును కాపాడుకోవాలనుకున్నారు. మరోవైపు రాహుల్ గాంధీ తరచూ మణిపూర్కు చక్కర్లు కొట్టడంతో పాటు అక్కడి ప్రజలతో మాట్లాడడం, ఆయన సింగ్ రాజీనామా కోరడం, తరచూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విమర్శలు గుప్పించడం, మోదీ ప్రపంచంలోని పలు దేశాలు చుట్టొస్తుంటారు, పొరుగున ఉన్న మణిపూర్ వెళ్లడానికి ఆయనకు సమయం లేదా అంటూ రాహుల్ పలుమార్లు దెప్పి పొడిచారు. అలాగే ఖర్గే కూడా సింగ్ రాజీనామాకు పట్టుబట్టారు. దీంతో పాటు కేసు సుప్రీంకోర్టుకు రానున్న నేపథ్యంలో విధి లేని పరిస్థితుల్లో బీరేన్ సింగ్తో బీజేపీ అధిష్టానం రాజీనామా చేయించాల్సి వచ్చింది. మరి కొత్త ముఖ్యమంత్రి కసరత్ ఎప్పుడు మొదలెడతారో వేచి చూడాల్సిందే. మొత్తానికి మణిపూర్ టేప్స్ బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి పదవికి ఎసురు తెచ్చిందని చెప్పుకోవాల్సిందే. Poor Biren Singh, take rest.